హైదరాబాద్ నగరం న్యూయార్క్కి సిద్ధమైంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు కావచ్చు, పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పబ్బులు కావచ్చు, అటు రెస్టారెంట్ కావచ్చు, రోడ్లు కావచ్చు, లేకుంటే ట్రాఫిక్ ఆంక్షలు కావచ్చు, వీటన్నిటి మీద సమగ్రంగా ఇప్పటికే పూర్తి అన్ని స్థాయిలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే కఠిన చర్యలు ఉంటాయని అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయింది. ప్రస్తుతానికి హైదరాబాద్ సిపి కొత్తగా చేపట్టిన పదే పదే బాధ్యతలు చేపట్టిన సిపి కొత్తగా శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
ఎప్పటిలాగే కొత్త సంవత్సరాన్ని సంతోషంగా అందరం స్వాగతిద్దాం. అయితే కొన్ని పరిమితులకు లోబడి స్వాగతిద్దాం. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ వేడుకలపైన జరిగే కొన్ని ఆంక్షలు, షరతులతో కూడిన ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్ మీ ద్వారా పత్రికల ద్వారా విడుదల చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇందులో రెండు మూడు అంశాలు ఉంటాయి. పబ్స్, రెస్టారెంట్స్, వీటిలో మిగతా ఈవెంట్స్లో కానీ ఈ లిక్కర్ అనేది మైనర్స్కి అలో చేయకూడదు. సో ఎక్కడైతే యంగ్ ఏజ్, చాలా అడాల్సెంట్ ఏజ్లో ఉన్న వాళ్ళు కనపడితే రెస్టారెంట్ ఓనర్స్, పబ్ ఓనర్స్ వాళ్ళ బాధ్యత అది. వాళ్ళని గుర్తించి అవసరమైతే ఐడెంటిటీ కార్డ్స్ కూడా అడిగి వాళ్ళకు మైనారిటీ తీరింది, మేజర్స్ అయితేనే లిక్కర్ సర్వ్ చేయాలి, లేకపోతే రిఫ్యూజ్ చేయాలి. నంబర్ టూ, వాటన్నిటికీ ఒక నిర్ణీత వేళల్లో మూయమని మనము ఆంక్షలు పెట్టుకున్నాం. మామూలు కంటే కూడా న్యూ ఇయర్ కాబట్టి ఒక గంట ఎక్కువగా ఒంటి గంట క్లోజ్ చేయమని చెప్తున్నాం, ఎర్లీ అవర్స్ వన్ ఏఎంకి. సో ఆ వన్ ఏఎం కల్లా అందరూ క్లోజ్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి అందులో వెసులుబాటు ఉండదు. అంటే పన్నెండున్నర నుంచే దయచేసి pub owners, restaurants, event managers, ఇంకా ఎక్కడైతే ఇక్కడ జరుగుతున్న న్యూ ఇయర్ వేడుకలు స్పెషల్ పర్మిషన్ తీసుకొని కూడా ఎవరైనా చేస్తున్నా కూడా అటువంటి పర్మిషన్లు అన్ని షరతులకు లోబడే ఉంటాయి. వాళ్ళంతా కూడా పన్నెండున్నర నుంచే క్లోజర్కి ముందే కస్టమర్స్ వాళ్ళని అలర్ట్ చేసి ఒంటి గంట కల్లా క్లోజ్ చేయాలి. డ్రగ్స్ ఇట్లాంటివి వాడకం పూర్తిగా నిషిద్ధం. అటువంటి ప్రయత్నాలు చేసినా, అటువంటి అత్యుత్సాహం చూసినా చూపించినా పబ్ ఓనర్స్ పైన కానీ, రెస్టారెంట్ ఓనర్స్ పైన కానీ, ఇంకా ఎవరైనా సరే కన్జ్యూమర్స్ పైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా మా నిఘా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా డ్రగ్స్ విషయంలో మరీ పట్టుదలతో ఉన్నాం. ఈ నగరాన్ని, ఈ రాష్ట్రాన్ని కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని చెప్పి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది కాబట్టి ఆ మేరకు మాకు ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నగరాన్ని, ఈ రాష్ట్రాన్ని సురక్షితంగా ఉంచడానికి రాబో తరాలు ఈ మాదక ద్రవ్యాలను బారిన పడి వారి భవిష్యత్తు చెడిపోకుండా ఉండడానికి అన్ని రకాల చర్యలు మేము మొదలుపెట్టాము. న్యూ ఇయర్ వేడుకల్లో అదొక ఫ్యాషన్గా, అదొక ఒక ఉత్సాహమైన వేడుకగా కొంతమంది చూస్తూ చూస్తూ దాన్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తారు. యువత దాని బారిన దాని బారిన పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేకమైన నిఘా పెట్టాము. ఎవరైనా అది చేస్తూ ఆ తప్పు పని చేస్తూ దొరికిపోతే మాత్రం వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయి. అటువంటి పబ్స్ అండ్ రెస్టారెంట్స్ మళ్ళీ తెరవకుండా కూడా మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఇక రోడ్డు పైన వాహనాలు నడిపే వాళ్ళు వేడుకల తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గ్రూప్లో ఒకరు ఆల్కహాల్ సేవించకుండా మద్యం సేవించని ఒక ఒకరిని డ్రైవర్గా పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడినప్పుడు మరి కేసులు అవుతాయి, అవి కన్విక్షన్ల వరకు కూడా వెళ్తాయి. అట్లాగే ఇవన్నీ కూడా ఆంక్షలు మనకు తెలుసు. అందరి మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం, మనందరి మంచి కోసం కాబట్టి అందరి మంచిని దృష్టిలో పెట్టుకొని ఫాలో అవుతారని చెప్పి అందరు కూడా వీటిని పాటిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ఈవెంట్స్లో పెట్టే లేకపోతే పబ్స్లో కూడా ఉండే మ్యూజిక్ కానీ డీజే సంగీతాలు కానీ ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ డెసిబల్స్ లోగా సంగీతం ఉండాలి. పక్క వాళ్ళకి ఎవరికి డిస్టర్బ్ చేయకూడదు. వాటిపైన కూడా మేము ఖచ్చితంగా దృష్టి పెడతాం. ఎవరైనా ఎక్కువ సౌండ్ పెట్టి పక్క వాళ్ళకి డిస్టర్బ్ చేసే విధంగా చేస్తే మాత్రం అవి మేము ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. హుక్కా పార్లర్స్ అనేవి లేవు మన దగ్గర. Hookah parlours are all illegal. కాబట్టి అటువంటి హుక్కా పార్లర్స్ ఈ సందర్భంగా ఏమైనా ఓపెన్ చేసి యువతను అట్రాక్ట్ చేయాలని చూస్తే కూడా అది పొరపాటు. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దని కూడా కోరుతున్నాము. యువత కూడా వాటికి అట్రాక్ట్ కావద్దని కోరుతున్నాము. ఏదేమైనా అందరం సంతోషంగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం. రెండు వేల ఇరవై నాలుగుని కొత్త సంవత్సరం అంటే కొత్త ఆశలు, కొత్త తీర్మానాలు ఉంటాయి, కొత్త భవిష్యత్తు కోసం ఎదురు చూస్తాం. సో భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మనం జరుపుకునే విధానం కూడా, వేడుకల విధానం కూడా మంచిగా ఉండాలి. సో మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నది, అందరం కొత్త సంవత్సరాన్ని సంతోషంగా ఆహ్లాదంగా ఆహ్వానిద్దాం పరిమితులకు లోబడి.
సార్, వెస్ట్ జోన్ లిమిట్స్లో పబ్స్ చాలా ఉన్నాయి. పబ్స్ మీద కట్టడి ఎలా ఉంటుంది? దాంట్లో డ్రగ్స్ కూడా ఉంటుందని చెప్పి చాలా వరకు ప్రచారం జరుగుతుంది. కొన్ని ఇప్పటివరకు పట్టుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఆ పబ్స్ మీద ఎలా నిఘా నిఘా ఉంటుంది?
నిఘా ఎలా ఉంటుందంటే మనం చెప్పం, నిఘా ఉంటుందని మాత్రం చెప్పగలం. నిఘా అంటేనే అది ఒకటి తెలియకుండానే ఉంది. అది మా డీసీపీలు కానీ అన్ని అన్ని స్థాయిల అధికారులు అలర్ట్ చేశాము. చాలా పట్టుదలతో ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే తలుచుకుంటే రాని సమాచారం అంటూ ఉండదు. మేము దాన్ని పట్టించుకోకపోతేనే అది సమాచారం మాకు లేదన్నట్లు. కానీ అదర్వైజ్ మనం కనుక గట్టిగా తలుచుకుంటే పోలీస్ శాఖ ఖచ్చితంగా ఏ ఎవరెవరు ఏ మూల ఏం ఏమి నక్కి చేసినా కూడా అది బయట వస్తుంది. ఆ రకంగా అందరిని అప్రమత్తం చేసాం. ఇంకా నిఘా వ్యవస్థను పటిష్టం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ఇది continuous fight against drugs. Overnight మేము చేస్తామని చెప్పట్లేదు, కాబట్టి న్యూ ఇయర్ సందర్భంగా ప్రత్యేకంగా దీన్ని అవకాశంగా వాడుకొని కొంత చేసే చెలరేగే అలవాటు ఉంటుంది కాబట్టి, ఒక అవకాశం కూడా ఉంది కాబట్టి మేము డెఫినెట్గా దాన్ని కొన్ని ముఖ్యంగా కొన్ని ఫీల్డ్స్లో ఇది ఇది ఉంటుంది కాబట్టి వాటిని ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. నిఘా ఉంటుంది. వెజ్ జోన్లో పూర్తిగా దానికి తగిన బందోబస్తు, దానికి తగినట్టుగా అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాం.
కొన్ని ఫీల్డ్లో నీడ్ బేసిక్ ఎక్కువ ఉంది డ్రగ్స్కు అని చెప్పి చెప్తున్నారు, దాని మీద నిఘా కూడా చాలా ఉంటుందని చెప్తున్నారు. కానీ అక్కడే యూసేజ్ బాగా కనబడుతుంది, కానీ అక్కడ ఎలాంటి కట్టలు లేకుండా పోతుందని కొంత ఆరోపణలు ఉన్నాయి, ఏమంటారు?
లేదంటే ఇప్పుడు ఒకవేళ ఎవరన్నా ఇళ్లల్లో కూర్చొని చేసినా కూడా రేవ్ పార్టీస్ అవి ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే టిఎస్ న్యాబ్ అందరం కూడా కలిసి ఇంకోటి ముగ్గురు కమిషనర్ కమిషనర్స్ కూడా మూడు కమిషనరేట్ పరిధిలో, ఎందుకంటే నగరం ఈ మూడు కమిషనరేట్ పరిధిలో విస్తీర్ణమైంది కాబట్టి ఈ ఏరియాలోనే ఇక్కడ ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి కొన్ని చోట్ల, ఈ ఏరియాలోనే పబ్స్ అండ్ రెస్టారెంట్స్ ఎక్కువగా high end bars and restaurants ఉన్నాయి కాబట్టి అందరం కలిసికట్టుగా చేస్తున్నాం. కాబట్టి తప్పించుకునే వీల్లేదు. తప్పించుకున్న తర్వాత తెరిచినా మళ్ళీ దాని మీద యాక్షన్ ఉంటుంది. అది ఖచ్చితంగా మాకు సమాచారం వస్తుంది. ఎందుకంటే ప్రజల మీద మాకు భరోసా ఉంది. అది అంటే తగిన సమాచారం అందించినప్పుడు పోలీసులు స్పందిస్తారని నమ్మకం ఉంటే ప్రజలందరూ కూడా ఇందాక ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టు ninety percent are law abiders, law fearing. So వాళ్ళు సమాజం సురక్షితంగా ఉండాలని కోరుకునే వాళ్ళే. దీనికి భంగం కలిగించే ఎవరినైనా కూడా వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మేము ఖచ్చితంగా ప్రజల్లోకి ఒక మెసేజ్ పంపగలిగాం దట్ ప్రజల కోసమే పనిచేస్తాం, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే మంచి ప్రజల కోసం వాళ్ళతో ఫ్రెండ్లీ ఉంటామని, క్రిమినల్స్తో మేము చాలా కటువుగా ఉంటామని. ఆ మేరకు మా అంత ఆ నిఘా వ్యవస్థ కూడా మాకు ఖచ్చితంగా పెరుగుతుందని ఆశిస్తున్నా సమాచారం కూడా.
అయితే హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి పబ్స్లో కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, రేవు పార్టీలు కానీ డ్రగ్స్ కనుక వాడితే కఠినంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఒకవేళ తర్వాత తెలిసినప్పుడు కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే పార్టీని ఎంజాయ్ చేయండి, అయితే ఎక్కడ డ్రగ్స్ వాడకండి, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి నినాదంతో ముందుకు వెళ్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంతోష్ రమేష్ వెట్ల, NTV.